ఈ రోజు వేలాడ శ్రీ మల్లికార్జున ఆలయంలో ప్రతి సోమవారం భజన కార్యక్రమం నిర్వహిస్తాం అదే మాదిరిగా గత సోమవారం కూడా యువగారు చెప్పడం జరిగింది మరి చెప్పినా కూడా నిర్లక్ష్య వైఖరి నిర్లక్ష్యం వివరిస్తూ అహంకార పూర్తంగా ఈరోజు వేలాడు మల్లికార్జున ఆలయంలో భజన కార్యక్రమం నిర్వహిస్తాడంటే సహకరించకుండా యువగారు ఇంత అహంకార పూర్తంగా వివరిస్తున్నాడు మరి ఎవరు వారికి విన్నదండగా ఉన్నారు ఎవరు సపోర్ట్ గా ఉన్నారు మరి ఈ గ్రామంలో భక్తి శ్రద్ధతో మరి ఇలా భజన కార్యక్రమం నిర్వహిస్తామంటే హిందూ సాంప్రదాయాన్ని మంట కలిపే విధంగా ఈరోజు ఒక హిందూ హిందూ అయి ఉండి మరి ఆలయానికి ఒక ఈవో అయి ఉండి కార్యకర్త ఉండి మరి ఇంత ఈవో గారు మరి మీరు ఎందుకు ఇట్లా వ్యవహరిస్తున్నారు మేము గత సోమవారం కూడా చెప్పినాం మరి అక్కడ తక్కువలు మూసు అంటే తడుగులు ఇప్పుడు కూడా మోస్తున్నాయి చూడండి ఆలయ మరి ఒక మైండ్ సెట్ లేదు ఈ కార్యక్రమం మరి దేవుడు సన్నిధిలో చేస్తామంటే ఇంత చులుకల భావంతో వివరిస్తున్నట్టు గారు మీరు ఇక్కడ ఎందుకు నిధులు నిర్వహిస్తున్నారు మరి ఇక్కడ చేస్తున్నారా లేకపోతే బదిలీపై ఇంకో ఆలయానికి వెళ్ళారా మరి ఇక్కడ మీరు ఆలయ నిర్వహణలో ఉన్నారా లేదా అనేది మాకు అర్థమైతే లేదు యువ గారు మీకు చెప్తున్నాం ప్రతిసారి జాతర నిర్వహణలో ఓన్లీ ఆలయం మెరుపులు దిద్ది ఇలా ఆలయానికి ఏం కావాలి అనేది మర్చిపోయి ఆలయానికి నువ్వు పరిమితం అవుతున్న యువ మీకు చెప్తున్నాం రాబోయే మహాశివరాత్రికి నువ్వు ఇక్కడికి వచ్చి యాక్షన్ పెట్టడానికి నువ్వు సిద్ధపడుతున్నావు కదా నువ్వు యాచన్ ఎట్లా పెట్టావు మేము చూస్తాం ఖచ్చితంగా ఖండిస్తాం నువ్వు ఇష్టం వచ్చినట్టు ఇలా ఆదాయాన్ని పట్టుకొని పోయి నన్ను ఎవరేం చేస్తారు ఏం చేస్తారు అనేది నీకు ఎవరెవరు సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా పడతాం ఖచ్చితంగా నువ్వు ఇక్కడ ఆదాయం నిర్వహణ నిర్వహణ చేస్తే చెయ్యి లేకపోతే బదిలీపై వెళ్ళిపో తప్పగానే ఇష్టం అన్నట్టు వ్యవహరిస్తే మేము చాలా గత సుమారు కూడా చెప్పినాం సార్ మరి పరిస్థితికి ఇట్లా ఉన్నది మరి ఆదాయానికి మైక్ లేదు మన తలుపు రేసి ఉంటున్నాయి మీరు అక్కడ ఏం చేస్తారు ఏందనేది మీకు ఆలయ నిర్వహణగా ఒక యువకుని కొనసాగుతున్నటువంటి మీకు తెలిసి ఉండాలి కొన్ని ఆలయానికి మీరు చెప్పిన బాక్సులు చెప్పిన చెప్పినప్పుడు బాక్సులు మరి కార్తీక మాసం సందర్భంగా ఇతర ఆ కార్యక్రమాల్లో మహిళలు పెద్ద ఎత్తున ఇక్కడ పోలాట బృందం చేస్తుంటారు పోలాట మాడుతుంటారు మహిళలు ఉత్సాహంగా మరి దీపావళి సందర్భంగా బోనాలు పోయడానికి మన దీపావళి ముందు ఆలయానికి వచ్చి దర్శించుకొని ఉబ్బరికాయలు కొట్టి మరి వచ్చిన సందర్భంగా ఆలయం లోపల బాక్స్ ఏర్పాటు చేసి మరి అక్కడ బృందం చేస్తుంటావు దాన్ని నువ్వు బాక్సులు పదివేలు పెట్టి బాక్సులు కిరాయి చేస్తున్నావు మరి బాక్సులకు ఇరవై ఇరవై ఐదు వేలు అయితే దానికి ఎందుకు పెడతావు ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్న యువ గారు చెప్తున్నాం నువ్వు ఇంకా రెండు నెలలకు మూడు నెలల తర్వాత జాతర మహాశివరాత్రి ఉంటది అప్పుడు నువ్వు నేను కచ్చి టెండర్లు పెట్టి నువ్వు ఆదాయాన్ని సమకూర్చుకొని అవతారపడతావు కబద్ధాలు చెప్తున్న యువ గారు మీరు అనుకుంటున్నారు ఏం చేస్తారు ఏందనేది నీకు నీకు ఎవరెవరు నీకు మద్దతు ఇస్తున్నారో వాళ్ళందరూ నీకు ముందుకు రారు నువ్వు ఒక ఉద్యోగాన్ని నిర్వహిస్తున్నటువంటి నీకు బాధ్యత ఉండాలి నువ్వు ఆ చెప్పుడు మాటలు కట్టుకొని నువ్వు భదనం నీ విధులకు ఆటంకం అవుతుంది నువ్వు ఇష్టం వచ్చినట్లు భయం ఇస్తే ఇక్కడ ఎవరు కూడా ఊరుకోరు పదవసరం మొన్న కూడా చెప్పినావు గారు సోమవారం ప్రతి సోమవారం భజన కార్యక్రమం నిర్వహిస్తావు అంటే నువ్వు ఇంత చునకల భావంతో అంటే భజన కార్యక్రమం చేద్దా నువ్వు ఒక హిందూ కాదా హిందూ మతంలో నువ్వు లేవా నువ్వు ఒక హిందూ మత చెంపులకు నువ్వు ఇవ్వగా వ్యవహరిస్తావా ఎందుకు నీకు ఇంత అహంకారం నీకెందుకింత చులకల భావం ఒక ఆలయంని ఆలయం జాతర నిర్వహణలో ఒక ఆదాయానికి పరిమితం అవుతున్నావా మరి ఇక్కడ విధులు నిర్వహిస్తున్నావా లేక వేరే కాదులమే వెళ్ళిపోయావా ఇక్కడ ఆలయ శ్రీ మల్లికార్ ఆలయ ఇవ్వగా అడుగుతున్నావు నేను చెప్తున్నాం ఎటువంటి వ్యవహారం చేస్తున్నావు ఖచ్చితంగా నువ్వు కంపల్సరీ కంప్లైంట్ చేస్తావు నీ పయానికి ఇక్కడ ఈ ఆలయంలో జరుగుతున్నటువంటి ఏర్పాట్ల విషయంలో చులకన భావం వివరిస్తూ యువగారు అందుబాటులో ఉండలేదు శ్రీ మల్లికార్జున ఆలయానికి మరి పుట్ట పైన అక్కడ ఆ ఆలయంలోకి వెళ్ళి కొంతమంది అజ్ఞాత వ్యక్తులు అక్కడ ఆ లింగాన్ని అపవిత్రం చేస్తే అప్పుడు ఒక స్థాపతని తీసుకొచ్చి అంచలపురం ఆయోగాన్ని తీసుకొచ్చి మన స్థప మన పూజ మన ప్రతిష్ట చేపిస్తా అన్నాడు ప్రతిష్ట ఇంతవరకు అయిపోయింది శ్రావణ మాసం అయిపోయింది కార్తీక మాసం అయిపోయింది మళ్ళా మళ్ళా ఫిబ్రవరి అంటున్నాడు ఫిబ్రవరి దాకా ఆయన ఉంటాడో పోదడో తెలియదు మరి ఇటువంటి నిర్లక్ష్యం అయితే చేస్తున్నటువంటి యువ గారు ఇంత పవిత్రమైన టెంపుల్ చాలా మంది పెద్ద ఎత్తున వేరాల మల్లన్న స్వామి జాతర అంటే పిల్లా పాపలతో భక్తి శ్రద్ధలతో బోనాలు వేయడానికి చాలా మంది పెద్ద ఎత్తున విచ్చేస్తున్నారు మరి అటువంటి ఆలయాన్ని అపయం చేస్తున్న యువ గారు మీకు మరి ఎందుకు ఇంత దేవుడు అంటే నిర్లక్ష్యం దేవుడు అంటే మరి అందరూ లక్షల మంది దేవుడు మొక్కితే ఈ దేవుడు నీకు లెక్కలేడా మరి ఇక్కడ ఉన్న ప్రజలు నీకు చులకనగా కూర్చున్నావు అనేది అర్థమైతే లేదు ఖచ్చితంగా మీ పై అధికారి కంప్లైంట్ చేస్తావు నీకు చెప్పటలు ఉంటారు కావచ్చు వాళ్ళు ఏం చేయాలి గట్లే బీజను పెడతారు ఏం చేస్తారు అనుకుంటున్నావు కావచ్చు కానీ నువ్వు చెప్పుడు మాటలు అంటే నువ్వే చెప్పిపోతావు అని చెప్తున్నావు ఖచ్చితంగా నువ్వు మహాశీర్వాదం యాక్షన్ పెట్టడానికి వస్తావు ఇవాళ నువ్వు నాకు సంబంధించి ఇప్పుడు పోవాలనుకుంటున్నావు నువ్వు ఈ మహాశివరా సందర్భంగా జాతర నిర్వహణలో నువ్వు టెండర్లు పెట్టడం కాస్తావు నువ్వు లడ్డు ప్రసాదం పెడతావు అన్ని పెడతావు దేనికోసం పెడుతున్నావు కానీ అప్పుడు అడుగుతున్నావు ఇలా నువ్వు ఇలా నేను ఇక్కడ నేను ఇప్పుడు రాను నాకు అవసరం లేదని రెండు మూడు నెలలకి రావు అప్పుడు వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా యాక్షన్ పెట్టకుండా అనుకుంటుంది నువ్వు ఆదాయాన్ని సమకూర్చడానికి వస్తున్నావు ఇక్కడ వసతులు నీకు ఏ కార్మి చేసినా రావు శ్రీకృష్ణాష్ట్రమి చేస్తే రావు మొన్న భజన కార్యక్రమం బృందం చేస్తే భజన కార్యక్రమం బృందాన్ని విడిచిపెట్టి నువ్వు ఇరవై మూడు వేలకు నాలుగు వేలకు బయట తీసుకొచ్చి మాట్లాడుకున్నావు అంటే నీకు ఇష్టం నాటం ఇక్కడ ఆలయానికి సంబంధించిన నీకు కావాలి ఈ ఆలయం లోపల కార్యక్రమాలు జరిగితే నీ నువ్వు ఎందుకు చురుక అవుతుంది చూస్తావు ఓన్లీ నీకు ఆదాయం ముఖ్యమా నీకు ఎందుకు ఇంత అహంకారం ఇంత ఆలయాన్ని ఇంత పరిశుద్ధమైన టెంపులు ఇంత రాష్ట్రంలో రాష్ట్రంలో ఉన్నటువంటి చాలా పవిత్రమైన పుణ్యక్షేత్రం ఈ ఆలయానికి ముందు గేట్ లేదు ఆ గేట్ లేకుండా పశువులు వస్తున్నాయి ఇంత అహంకారపూరితంగా ఎందుకు నీకు ఇంత ఎంత ఈ నిర్లక్ష్యం ఎందుకని అడుగుతున్నావు మొన్న కూడా చెప్పినావు నువ్వు రెస్పాండ్ లేదు ఇంతవరకు మరి నేను ఏం చేస్తున్నా ఆలోచన ఆలోచన వచ్చి మరి నేను ఆమె తప్పు చేస్తున్నా నేను ఎందుకు చేయాలనే భావన కూడా నువ్వు వ్యక్తం చేస్తాను అటువంటి నీకు ఇక్కడ వేనాన శ్రీ మల్లికార్జున ఆలయా ఆలయానికి ఈవోగా కొనసాగించడానికి అనువంత లేదు ఖచ్చితంగా మీ పయానికి కంప్లైంట్ చేస్తాం ఇన్స్పెక్టర్ ప్రసక్తి లేదు ఖచ్చితంగా దీని విషయంలో మా భజన భక్తులు అవమానిస్తున్న గారు ఖచ్చితంగా దీన్ని ఖండిస్తున్నాం ఇది మొన్న కూడా పలుమార్లు చెప్పిన జరుగుతున్నాయి మరి పరిస్థితి ఏంటని చెప్తే కూడా నువ్వు చెవున పట్టకుండా నువ్వు చెప్పుడు మాటలు కట్టుకొని నువ్వేం చేస్తాను అనేది నీకే తర్వాత అర్థమవుతుంది కాబట్టి ఖచ్చితంగా యువ గారు మీరు చేస్తున్న నిర్లక్ష్య వైఖరికి మా ఆలయానికి వచ్చిన భక్తులు మమ్మల్ని మెచ్చిపోస్తున్నారు ఇవాళ మేము ఆలయ జాతర నిర్వహణలో లోకల్ నాయకులందరూ కష్టపడే జాతర నిర్మాణంలో పాటుపడితే ఆలయ ఇవ్వగారు గారు ఒక్కరికి కూడా పాదు ఇచ్చిన సందర్భాలు లేదు